మమ్మ, ఇగో నా దగ్గర ఎన్ని బాల్స్ ఉన్నాయో చూసి.
ఉమ్. అమ్మా, వాటర్ బాల్స్ అవి.
ఆ.
ఊకి వీటితో ఆడతావా? కొంచెం బజ్జుకోరాదు.
మమ్మ, కొద్దిసేపు పడకబెట్టావా?
బుచ్చుకుందాం.
మమ్మ, కథ చెప్పవా?
ఏం కథ కావాలి?
సమ్మక్క సారక్క కథ చెప్తావా?
చెప్తా, ఎందుకు చెప్పా?
తెలంగాణలోని మేడారంలో రెండు సంవత్సరాలకు ఒకసారి మాఘ పూర్ణిమ నుంచి మొదలు పెట్టుకొని నాలుగు రోజులు ఒక అద్భుతమైన జాతర జరుగుతుంది. దాన్నే మనం మేడారం జాతర, సమ్మక్క సారక్క జాతర అంటాం. అసలు ఈ కథ వెనకాల ఉన్న రహస్యం ఏంటంటే, ఇది ఈ కథ పూర్వం కాకతీయ రాజులు పరిపాలించినప్పటి కథ. మేడారం దగ్గరలోని ఒక గ్రామంలో బయ్యక్కపేట అనే ఒక గ్రామం ఉంది. అందులో ఒక కోయదొర పిల్లలు లేకుండా ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు మొక్కని దేవుడు లేడు, ప్రతి ఒక్కరిని మొక్కి మాకు ఒక మంచి బిడ్డని ప్రసాదించండి అని రోజు భగవంతుని ఆరాధిస్తున్నారు. వాళ్ళు రోజు మొక్కే ఆ అమ్మవారు ఒకరోజు వాళ్ళని అనుగ్రహించింది. వాళ్ళు అడవిలో వెళ్తుండగా వాళ్ళకి ఒక పాప కనిపించింది. ఆ పాప పుట్ట మీద చక్కగా ఆడుతూ కనిపించింది. ఆ పుట్ట చుట్టూ పులులు, సింహాలు మంచిగా ఆ పాపకి రక్షణగా ఉన్నాయి. వాటన్నింటినీ చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు.
మమ్మ, సింహం టైగర్ చిన్న పాపని ఏమనలేదా?
ఏమన్నది నాన్న?
ఆ కోయదొర ఆ పాపని ఇంటికి తీసుకెళ్లి సమ్మక్క అని పేరు పెట్టుకొని చక్కగా ఆయన కూతురులాగా మంచిగా చూసుకున్నారు.
ఇక ఆ తల్లి సమ్మక్క తల్ల.
అవునా?
ఆ తల్లి పెరిగి పెద్దవుతూ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ సహాయం చేసేది. మంచిగా వాళ్ళందరికీ ఎటువంటి రోగం వచ్చినా కానీ తల్లి మంచిగా మందులు కూడా ఇచ్చేది. ఆ తర్వాత వాళ్ళని ఎటువంటి కష్టం వచ్చినా కానీ అక్కలో చేర్చుకునేది. అప్పుడు అమ్మవారు, నేను ఇక్కడ ఈ గ్రామంలో ఉండలేను, దూరాన గుట్ట ఉంది కదా దేవరగుట్ట, ఆ గుట్ట పైన నేను ఉంటాను, నన్ను అక్కడ దించేయండి అని అడిగింది. అందరూ ఆశ్చర్యపోయారు. కానీ ఆ తల్లి గురించి తెలిసిందే కదా, అందుకని అమ్మవారిని దేవరగుట్టలో మా అమ్మవారి కోసం ఒక కుటీరం ఏర్పరిచి ఆ తర్వాత అక్కడ జలక జలకం బావి అని చెప్పేసి అక్కడ ఒక అమ్మవారి అవసరాల కోసం జలకం బావిని కూడా తవ్వారు. ఇప్పటికీ అవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ఆ తర్వాత అమ్మవారికి చక్కగా పగిడిద్ద రాజుతో పెళ్లి చేశారు. వారికి ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. జంపన్న అలాగే సారలమ్మ అని పేరు పెట్టారు. ఇప్పుడు మనం సారల సారక్క అని పిలిచేది ఆ తల్లే. సమ్మక్క సారలమ్మ ఇద్దరు తల్లి కూతుర్లు అనమాట. పగిడిద్దరాజు ప్రతాపరుద్రుడికి సామంతరాజుగా ఉండేవారు.
మమ్మ, ఇగో ప్రతాపరుద్రుడు ఎక్కడుంటాడు మమ్మ?
ప్రతాపరుద్రుడు ఒకప్పటి కాకతీయ సామ్రాజ్యానికి రాజు, ప్రస్తుత వరంగల్ జిల్లాది. అందుకుగాను ప్రతి సంవత్సరం ప్రతాపరుద్రుడికి మేడారం నుంచి పన్ను కట్టేవారు. కానీ ఒక సంవత్సరం మేడారంలో తీవ్రమైన కరువు వచ్చింది. దానివల్ల వాళ్ళు పన్ను కట్టలేకపోయారు. కానీ దానిని ప్రతాపరుద్రుడు అంగీకరించలేక వారిపై యుద్ధం ప్రకటించారు. దానిని సమ్మక్క సారలమ్మ ఇద్దరూ కలిసి ముందుండి ఎదుర్కొన్నారు.
యుద్ధం అంటే ఏంటిది మమ్మ?
అంటే మేడారం ప్రజలపైన కాకతీయ సామ్రాజ్యపు సైనికులందరూ కలిసి దాడి చేయడాన్ని మనం యుద్ధం అంటున్నాం. కాకతీయ సైన్యం ముందుగా మేడారం రావడానికి కన్నెపల్లి నుంచి దాటి రావాలి. అందుకే అక్కడ సారలమ్మ గోవిందరాజు ఇద్దరు కలిసి ఆ కాకతీయ సైన్యాన్ని అడ్డుకోవడానికి భయంకరమైన యుద్ధం చేశారు. ఆ తర్వాత ఆ యుద్ధంలో వాళ్ళు ఇద్దరూ అక్కడే కన్నెపల్లిలో వీరమరణం పొందారు. అక్కడి నుంచి ముందుకు రాగానే జంపన్న వాగు దగ్గర జంపన్న కూడా చాలా యుద్ధం చేశారు. కానీ ఆయన కూడా అక్కడే ఓడిపోయారు. ఓడిపోయి అక్కడ పక్కనే ఉన్న జంపన్న వాగులో పడిపోయారు. అందుకనే ఆయన రక్తంతో కలిసిన నీళ్లు ఇప్పటికీ ఎర్రగా ఉంటాయని ప్రజలు నమ్ముతారు. అక్కడి నుంచి ఇంకా ఆయన ఓడిపోయి ఆయన్ని ఓడించి కాకతీయ సైన్యం ముందుకొచ్చారు. ముందుకు రాగానే అప్పుడు పగిడిద్దరాజు వచ్చి చాలా పెద్ద యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో పగిడిద్దరాజు కూడా వీరమరణం పొందారు. సమ్మక్క తల్లి యుద్ధానికి వచ్చింది. ఇంకా ఆవిడ మహాశక్తి స్వరూపిణి. అందరినీ యుద్ధంలో ఓడిస్తూ అందరినీ చీల్చి చెండాడుతూ ముందుకెళ్ళింది. ఇంకా ఇలాగైతే యుద్ధం గెలవలేము అని చెప్పేసి కాకతీయ సైన్యం అమ్మవారిని వెనక వైపు నుంచి దాడి చేసింది. భయంకరమైన ఆ యుద్ధం తర్వాత ఆ తల్లి నడుస్తూ చిలకల గుట్ట పైనకి వెళ్ళిపోయింది. ఆ గ్రామ ప్రజలందరూ కూడా యుద్ధం తర్వాత ఆ తల్లిని వెతుక్కోవడం కోసం ఆ గుట్ట మొత్తం చూస్తుండగా అక్కడ నెమలినార చెట్టు కింద ఒక పెద్ద కుంకుమభరణి కనిపిస్తుంది. ఆ అమ్మవారు ప్రాణత్యాగం చేసి అక్కడ కుంకుమభరణి పిలిచారు. అప్పటి నుంచి అందరూ కూడా ఆ అమ్మవారి స్వరూపంగా ఆ కుంకుమభరణిని భావించి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ చక్కగా ఘనంగా జాతరని జరిపిస్తారు. అమ్మవారికి బెల్లం సమర్పించుకొని మొక్కులు తీర్చుకొని చక్కగా అమ్మవారిని పూజించి మళ్ళీ జాతర అయిపోగానే అమ్మవారిని యథాస్థానంలో చిలకల గుట్టపైనే ఉంచుతారు. ఇది మేడారం సమ్మక్క సారక్క కథ.
ఏ మళ్ళీ ఎప్పుడు వెళ్దాము మమ్మ అక్కడికి?
మళ్ళీ సంవత్సరం మళ్ళీ పోదాం మనం సమ్మక్క సారక్కకి.
ఓకే.
బాగా బెల్లం జోకిచ్చి తెచ్చుకుందాం.